oh no దేవి ప్రాణేశ్వర దేవి నద దేవి చెట్టు చట్టుకి పూజను చేచానే అవనవలు బుట్ట బుట్ట కొన్నమున నా శామి అవనవలు నింజేతని కాని చేసరా దేవి నీ దేవుడన నా కర్మ ముందుొక్క సంతాన నిన్న ప్రసాదించలేదనా అయ్యయ్యో దేవి చారడ పసుపు గుంపు తీసుకొని తీసుకొని పచ్చగా పెరటానికి పెడితే వెళితే నువ్వు చూసి అమ్మలక్కల దగ్గర కొండ మొత్తున మా కొట్టు కొట్టునమ్మ మరి సంతా కూడా విలువ ఆడుతున్నది నాదా అలాగా సంతానం లేదు ఈ శ్ర పూజలు ఫలించి ఏనాటికైనా పుత్రమార్గం కలిగింది అంతవరకు నువ్వు పూజ మంది పూజ చేసుకో అలా యాగంటి రామయ్య అలాగే కొంతకాలం చూద్దాం నాగుల చవితి రాగా రమంలోని అరవలందరూ కూడా ఎక్కువేసి చాలా ముక్కలు వేసుకుని నాగేంద్ర పట్టుకెళ్ళి పూజ చేస్తున్నాడట అది యాగంటి రామయ్య భార్య సువమ్మ బయలుదేరి